Welcome to our channel. ఈరోజు psychology లోని బాలల హక్కులు పాఠ్యాంశానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. స్వర్గం నుండి మలినరహితంగా భూమికి విసిరివేయబడిన ముత్యాలే బాలలు అని నిర్వచించిన వారు? Option A Robertson, option B Machiavelli, option C Harris, option D Gould. Correct answer option B Machiavelli. ఐక్యరాజ్య సమితి ఎప్పుడు బాలల హక్కులను ప్రకటించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల తొంభై ఐదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. పిల్లల మానవ హక్కులను మొదటిసారి నానాజాతి సమితి హక్కుల ప్రకటనను ఎప్పుడు ప్రారంభించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై రెండు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, ఆప్షన్ డి పద్దెనిమిది వందల తొంభై ఐదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. బాలల హక్కులపై ఒప్పందాన్ని ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఎప్పుడు ఆమోదించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఇరవై, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ ఇరవై, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై. ఏ రోజున ప్రతి సంవత్సరం బాలల హక్కుల పరిరక్షణ దినంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు? ఆప్షన్ ఏ నవంబర్ ఇరవై, ఆప్షన్ బి నవంబర్ పద్నాలుగు, ఆప్షన్ సి డిసెంబర్ పది, ఆప్షన్ డి మే పది. Correct answer option A November ఇరవై. ఈ ప్రకరణ ప్రకారం మన రాజ్యాంగం బాలల సంక్షేమం కోసం ప్రత్యేక శాసనాలు చేసే అధికారాన్ని ప్రభుత్వానికి ఇచ్చింది. ఆప్షన్ ఏ పద్నాలుగవ, ఆప్షన్ బి పదిహేను మూడు, ఆప్షన్ సి ఇరవై ఒకటవ, ఆప్షన్ డి ఇరవై తొమ్మిదవ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను మూడు.
బాలబాలికలను వ్యాపార వస్తువులుగా మార్చటం, వారి చేత నిర్బంధ సేవలు చేయించడం అనునవి ఏ ప్రకరణ ప్రకారం చట్ట వ్యతిరేకం? ఆప్షన్ ఏ ఇరవై నాలుగవ, ఆప్షన్ బి ఇరవై మూడవ, ఆప్షన్ సి పంతొమ్మిదవ, ఆప్షన్ డి పద్నాలుగవ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై మూడవ. మన రాజ్యాంగంలోని ఏ ప్రకరణ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉచిత నిర్బంధ విద్యను అమలు చేయాలి? ఆప్షన్ ఏ ముప్పై తొమ్మిది ఎఫ్ వ, ఆప్షన్ బి ముప్పై తొమ్మిది రెండు, ఆప్షన్ సి నలభై ఐదవ, ఆప్షన్ డి పద్నాలుగవ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నలభై ఐదవ. ఐక్యరాజ్యసమితి ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన బాల అభ్యున్నతి కోసం చైల్డ్ రైట్స్ కన్వెన్షన్ ఎప్పుడు నిర్వహించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల అరవై ఆరు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. పిల్లలు ప్రతిరోజు బడికి వచ్చేటట్లు చూడాల్సిన బాధ్యత పాఠశాల యాజమాన్యానిదే అని సిఆర్సి ఏ ఆర్టికల్ చెబుతుంది? ఆప్షన్ ఏ ఆర్టికల్ ఇరవై ఎనిమిది, ఆప్షన్ బి ఆర్టికల్ ఇరవై తొమ్మిది రెండు, ఆప్షన్ సి ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఏ, ఆప్షన్ డి ఆర్టికల్ మూడు ఒకటి. Correct answer option A article ఇరవై ఎనిమిది. చైల్డ్ రైట్స్ కన్వెన్షన్లోని ఏ ఆర్టికల్ పిల్లల మాతృభాషను గౌరవించాలని పేర్కొంటుంది? ఆప్షన్ ఏ ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఒకటి, ఆర్టి ఆప్షన్ బి ఆర్టికల్ ఇరవై తొమ్మిది రెండు, ఆప్షన్ సి ఆర్టికల్ మూడు ఒకటి, ఆప్షన్ డి ఆర్టికల్ ఇరవై ఎనిమిది. Correct answer option A article ఇరవై తొమ్మిది ఒకటి. కార్యక్రమాలలో పిల్లల్ని నిమగ్నం చేస్తున్నాం అని పెద్దలు చెప్పుకోవడానికి వీలుగా పిల్లల్ని కార్యక్రమంలో పాల్గొనటానికి అవకాశం కల్పించడాన్ని ఏమంటారు? Option A tokenism, option B manipulation, option C decoration, option D participation. Correct answer Option A tokenism. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలల భాగస్వామ్య నిచ్చెనను ప్రతిపాదించిన వారు? Option A Roger Hart, option B Harris, option C Gould, option D Robertson. Correct answer option A Roger Hart. Roger Hart తన పిల్లలు పాలు పాల్గొనడం నిచ్చెనను ఎన్ని మెట్ల సమూహాలుగా విభజించారు? ఆప్షన్ ఏ నాలుగు, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు. బాలలు పాల్గొనే నమూనాను వివరించిన వారు? Option A Rieger Singleton, option B Hart, option C Bentley, option D Schonell. Correct answer option A Rieger Singleton. Thank you.